నమస్కారం. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అంటే ssc నుంచి C H S L twenty twenty five notification వచ్చేసింది కదా?
అవునండి, వచ్చేసింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల కోసం చూసేవాళ్లకు ఇది నిజంగా ముఖ్యమైన అప్డేట్.
కరెక్ట్. అందుకే ఈరోజు మనం ఈ నోటిఫికేషన్ వివరాలను కొంచెం లోతుగా చూద్దాం. అసలు అప్లై చేయాలంటే ఏం కావాలి, ఏంటు కథ అని. మన దగ్గర అఫీషియల్ నోటిఫికేషన్ వివరాలు ఉన్నాయి.
అవును, ssc వాళ్ళు ప్రతి ఏటా పెడతారు కదా ఈ కంబైన్డ్ హైయర్ సెకండరీ లెవెల్, అదే సిహెచ్ఎస్ఎల్ పరీక్ష. దీని ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లలో మ్, క్లర్క్, డేటా ఎంట్రీ ఆపరేటర్ లాంటి పోస్టులు భర్తీ చేస్తారు.
హ్మ్.
ఈసారి సుమారుగా మూడు వేల నూట ముప్పై ఒక్క ఖాళీలు అన్నారు. అయితే ఇది టెంటేటివ్ నంబరే, అంటే మారొచ్చు, చివరికి పెరగొచ్చు కూడా.
మూడు వేల నూట ముప్పై ఒకటి. అమ్మా! ఓకే, మరి అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పుడు స్టార్ట్ అయ్యింది? లాస్ట్ డేట్ ఎప్పుడు?
అప్లికేషన్లు ఆల్రెడీ మొదలయ్యాయి, జూన్ ఇరవై మూడు నుంచి. చివరి తేదీ ఏమో జూలై పద్దెనిమిది, రాత్రి పదకొండు గంటల వరకు టైం ఉంది.
ఓ, జూలై ఎయిటీన్.
ఆ, ఫీజు కట్టడానికి మాత్రం జూలై పంతొమ్మిది వరకు అవకాశం ఇచ్చారు. ఇదంతా ssc వెబ్సైట్లోనే, అంటే SSC డాట్ జీఓవి డాట్ ఇన్లో చేసుకోవాలి.
అవును.
నా సలహా ఏంటంటే లాస్ట్ మినిట్ దాకా ఆగకుండా ముందే అప్లై చేస్తే బెటర్. ఆ టైంలో సర్వర్ బిజీ అవ్వచ్చు.
నిజమే, ఆ రష్ ఉంటుంది. మంచి పాయింట్ చెప్పారు. సరే, ఇంతకీ ఎలాంటి పోస్టులు ఉన్నాయి? జీతాలవి ఎలా ఉంటాయి?
మెయిన్గా మూడు రకాలున్నాయి. ఒకటి లోయర్ డివిజన్ క్లర్క్, LDC అంటారు, లేదా జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్, JSA. వీళ్ళవి జనరల్ క్లరికల్ పనులు.
హ్మ్.
వీటికి పే లెవెల్ టూ జీతం, అంటే సుమారుగా పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల బేసిక్ నుంచి మొదలవుతుంది. తర్వాత డేటా ఎంట్రీ ఆపరేటర్, DEO, వీళ్ళది పే లెవెల్ ఫోర్.
ఓకే.
అది ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల బేసిక్ నుంచి ఉంటుంది. ఇంకా DEO గ్రేడ్ ఏ అని ఇంకోటి ఉంది. అది పే లెవెల్ ఫైవ్, అంటే ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయల బేసిక్తో స్టార్ట్ అవుతుంది. పేరులోనే ఉంది కదా, వీళ్ల పని ఎక్కువగా డేటా ఎంట్రీ చుట్టూ ఉంటుంది.
ఓకే ఓకే మూడు రకాలు: LDC, JSA, DEO, DEO grade A. సరే, వీటికి ఎవరు అప్లై చేయొచ్చు? అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి? ఏజ్ లిమిట్స్ ఏమైనా ఉన్నాయా?
క్వాలిఫికేషన్ వచ్చి ఏదైనా గుర్తింపు పొందిన బోర్డు నుంచి ట్వెల్త్ క్లాస్, అంటే ఇంటర్ పాస్ అయి ఉండాలి.
జస్ట్ ఇంటర్ పాస్ అయితే చాలా?
ఆ, చాలా పోస్టులకు అంతే. కానీ ఒక్కటి, Comptroller and Auditor General of India, C A G ఆఫీస్లో DEO పోస్టులుంటాయి కదా?
అవును.
వాటికి మాత్రం ఇంటర్లో సైన్స్ స్ట్రీమ్ చదివి ఉండాలి. దాంతోపాటు మ్యాథ్స్ ఒక సబ్జెక్టుగా కంపల్సరీ ఉండాలి.
ఓ, ఇది స్పెసిఫిక్గా సిఏజీలో డిఓకి మాత్రమే అన్నమాట.
అవును. ఇంకో విషయం, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇంటర్ ఎగ్జామ్స్ రాసేవాళ్లు కూడా అప్లై చేసుకోవచ్చు.
కానీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ టైంకి పాస్ అయినట్టు సర్టిఫికెట్ చూపించాలి.
ఆ అది ముఖ్యం. అంటే ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కూడా ఎలిజిబుల్ అన్నమాట, ప్రొవైడెడ్ వాళ్ళు సర్టిఫికేట్ టైంకిస్తే. సరే, మరి వయసు సంగతేంటి? Age limit?
Age August one twenty twenty five నాటికి కనీసం పద్దెనిమిదేళ్లుండాలి, గరిష్టంగా ఇరవై ఏడేళ్లు మించకూడదు.
పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు.
అవును. అంటే డేట్ ఆఫ్ బర్త్ ఆగస్టు రెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది కంటే ముందు ఉండకూడదు, ఆగస్టు ఒకటి రెండు వేల ఏడు తర్వాత ఉండకూడదు. ఈ మధ్యలో పుట్టిన వాళ్లే అర్హులు.
ఓకే, ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందా?
ఆ ఉంటుంది. రిజర్వేషన్ కేటగిరీల వారికి ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్లకి ఐదేళ్లు, ఓబీసీలకు మూడేళ్లు, దివ్యాంగులకు అంటే పీడబ్ల్యూడీ వాళ్లకి పదేళ్లు సడలింపిస్తారు. ఎక్స్ సర్వీస్ మెన్లకు కూడా రూల్స్ ప్రకారం ఉంటుంది.
హ్మ్, సరే. మరి అప్లికేషన్ ఫీజు ఎంత కట్టాలి? అందరికీ ఉంటుందా?
లేదు, అందరికీ కాదు. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ నూరు రూపాయలు కట్టాలి.
Only hundred rupees.
అంతే. మిగిలిన వాళ్ళు అంటే ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, మహిళలు, ఎక్స్ సర్వీస్మెన్లకు వీళ్ళందరికీ ఫీజు లేదు. ఫీజు మినహాయింపుంది.
ఓ గ్రేట్! మహిళలకు కూడా ఫీజు లేదు. ఇది చాలా మందికి ఉపయోగపడుతోంది.
అవును, ఫీజు ఆన్లైన్లో కట్టొచ్చు. U P I, net banking, credit card, debit card ఎలాగైనా.
సరే, ముఖ్యమైన తేదీలు చాలా ఉన్నాయి కదా, ఒక్కసారి మళ్ళీ క్లియర్గా చెప్తారా, కన్ఫ్యూషన్ లేకుండా?
తప్పకుండా. అప్లికేషన్లు స్టార్ట్ అయింది June twenty three, last date July eighteen. Fee కట్టడానికి జులై నైన్టీన్త్ చివరి తేదీ.
ఓకే.
ఒకవేళ అప్లికేషన్లో ఏమైనా తప్పులు దొర్లితే వాటిని సరిచేసుకోవడానికి కరెక్షన్ విండో ఓపెన్ చేస్తారు. అది July twenty three, twenty four తేదీల్లో ఉంటుంది, రాత్రి పదకొండు వరకు.
ఆ కరెక్షన్ విండో కూడా ఉంది, మంచిది. పరీక్షలెప్పుడు?
Tier one exams September eighth నుంచి ఎయిటీన్ వరకు జరుగుతాయి, ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే.
సెప్టెంబర్లో, ఓకే.
టైర్ టూ ఎగ్జామ్స్ మాత్రం వచ్చే ఏడాది అంటే ట్వంటీ ట్వంటీ సిక్స్ ఫిబ్రవరి లేదా మార్చిలో ఉండొచ్చని చెప్పారు. ఇది కూడా టెంటేటివ్ డేటే, మారొచ్చు.
అంటే టైర్ వన్కి ఇప్పటినుంచి చూసుకుంటే ఆ, రెండు నెలల పైనే టైం ఉంది.
అవును, ప్రిపేర్ అవ్వడానికి మంచి టైమే ఉంది.
మ్, అసలు ఈ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? ఎన్ని స్టేజెస్ ఉంటాయి?
ప్రధానంగా రెండు stages, tier one, tier two. రెండు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లే.
ఓకే, రెండు ఆన్లైన్లోనే.
అవును. టైర్ వన్లో ఆబ్జెక్టివ్ టైప్ ప్రశ్నలుంటాయి, మల్టిపుల్ చాయిస్. నాలుగు సబ్జెక్టులు: ఇంగ్లీష్ లాంగ్వేజ్, జనరల్ ఇంటెలిజెన్స్ అంటే రీజనింగ్, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ అంటే మ్యాథ్స్, ఇంకా జనరల్ అవేర్నెస్.
మ్మ్, ఈ నాలుగు టైర్ వన్లో.
ఇందులో పాస్ అయిన వాళ్ళు
వాళ్ళు టైర్ టూకి వెళ్తారు.
టైర్ టూలో ఏముంటుంది? డిస్క్రిప్టివ్ ఉంటుందా?
లేదు, ఇప్పుడు డిస్క్రిప్టివ్ లేదు.
టైర్ టూ కూడా ఆబ్జెక్టివ్ టైపే, కానీ కొన్ని సెక్షన్లు మాడ్యూల్స్గా ఉంటుంది. మ్యాథమెటిక్స్, రీజనింగ్, ఇంగ్లీష్, జనరల్ అవేర్నెస్తో పాటు కంప్యూటర్ నాలెడ్జ్ టెస్ట్ కూడా ఉంటుంది. ఇది కంపల్సరీ.
ఓ, కంప్యూటర్ నాలెడ్జ్ కూడా టెస్ట్ చేస్తారా?
అవును, క్వాలిఫైయింగ్ నేచర్లో ఉంటుంది. దాంతో పాటే అదే టైర్ టూలో భాగంగా స్కిల్ టెస్ట్ లేదా టైపింగ్ టెస్ట్ ఉంటుంది.
స్కిల్ టెస్ట్ దేనికి? టైపింగ్ టెస్ట్ దేనికి? స్కిల్ టెస్ట్ ఏమో డిఈఓ పోస్టులకు, టైపింగ్ టెస్ట్ ఏమో LDC JSA పోస్టులకు. ఈ టెస్టులు కూడా క్వాలిఫైయింగ్ మాత్రమే. అంటే మినిమం స్పీడ్, అక్యురసీ తెచ్చుకుంటే చాలు. దీని మార్కులు ఫైనల్ మెరిట్కి కలపరు.
అర్థమైంది. అంటే టైర్ వన్ స్క్రీనింగ్ లాంటిది. టైర్ టూలో సబ్జెక్టులతో పాటు computer test, skill typing test ఉంటాయి. ఫైనల్ సెలెక్షన్ టైర్ టూ మార్కుల మీదే ఆధారపడి ఉంటుందా?
అవును, టైర్ టూలోని సెక్షన్ వన్, సెక్షన్ టూ మార్కుల ఆధారంగా ఫైనల్ మెరిట్ లిస్ట్ తీస్తారు. Computer test, skill typing test qualify అవ్వాలి, అంతే.
క్లియర్గా ఉంది. మరి అప్లికేషన్ ప్రాసెస్ ఎలా? వెబ్సైట్లో ఏం చేయాలి?
ప్రాసెస్ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్. ముందుగా S S C website S S C dot gov dot ఇన్కి వెళ్ళాలి. ఇంతకుముందు ఎప్పుడూ ssc ఎగ్జామ్స్కి రిజిస్టర్ చేసుకోకపోతే వన్ టైం రిజిస్ట్రేషన్ ఓటీఆర్ చేసుకోవాలి.
ఓటీఆర్.
అవును, ఒకసారి ఓటీఆర్ అయిపోతే ఆ రిజిస్ట్రేషన్ నంబర్, పాస్వర్డ్తో లాగిన్ అవ్వాలి. అక్కడ లేటెస్ట్ నోటిఫికేషన్స్లో C H S L two thousand twenty five కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసి అప్లై అనాలి. తర్వాత కొన్ని బేసిక్ డీటెయిల్స్ అడుగుతుంది. అవి ఆల్రెడీ ఓటీఆర్ నుంచి వస్తాయి. మిగతావి ఫిల్ చేసి ఫోటో, సంతకం అప్లోడ్ చేయాలి. ఫోటో, సైన్ విషయంలో వాళ్ళిచ్చిన స్పెసిఫికేషన్స్ కరెక్ట్గా ఫాలో అవ్వాలి. లేకపోతే అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది.
ఆ అది చాలా ముఖ్యం. ఫోటో రీసెంట్గా ఉండాలి కదా?
అవును, నోటిఫికేషన్లో చెప్పినట్టు రీసెంట్ ఫోటోగ్రాఫ్ అప్లోడ్ చేయాలి. తర్వాత ఫీజు కట్టాల్సొస్తే, అంటే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అయితే ఆన్లైన్లో ఫీజు పే చేసి ఫైనల్గా అప్లికేషన్ సబ్మిట్ చేయాలి.
సబ్మిట్ చేశాక?
సబ్మిట్ చేశాక కన్ఫర్మేషన్ పేజ్ వస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకుని పెట్టుకోవడం మంచిది. ఫ్యూచర్ రెఫరెన్స్కి ఉపయోగపడుతుంది.
మొత్తం ప్రాసెస్ వివరంగా చెప్పారు, చాలా thanks. ఈ సమాచారం సిహెచ్ఎస్ఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ప్రిపేర్ అయ్యే వాళ్లకు బాగా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను.
ఖచ్చితంగా. ఒక్క విషయం మళ్ళీ గుర్తు చేస్తున్నా. అప్లై చేసే ముందు అఫీషియల్ నోటిఫికేషన్ మొత్తం ఒకసారి జాగ్రత్తగా చదవండి. ప్రతి పాయింట్ ముఖ్యం.
అవును.
ఎలిజిబిలిటీ కరెక్ట్గా ఉందా, కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని రెడీగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. సిలబస్ కూడా నోటిఫికేషన్లోనే ఉంటుంది, దాన్ని కూడా చూడాలి. ఇంకొకటి, ఈ మూడు వేల పదమూడు ఖాళీలు ప్రస్తుతానికన్నవే, ఫైనల్గా మారచ్చు.
కరెక్ట్. ముగించే ముందొక్క మాట. ఈ పరీక్షలకు కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంటుంది కదా?
అవును, చాలా ఎక్కువ.
కాబట్టి కేవలం నోటిఫికేషన్ వివరాలు తెలుసుకుని వదిలేయకుండా ఒక పక్కా ప్లాన్తో సిలబస్ ప్రకారం ఇప్పటి నుంచే సీరియస్గా ప్రిపేర్ అయితేనే సక్సెస్ ఛాన్సులు పెరుగుతాయి. ఏమంటారు?
నూటికి నూరు పాళ్ళు నిజం. నోటిఫికేషన్ రావడం అనేది జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్. అసలు పని ఇక్కడి నుంచే మొదలవుతుంది. ప్రిపరేషన్ మీదే అంతా ఆధారపడి ఉంటుంది.